జీవీఎంసీ రెండవ రోజు కౌన్సిల్ సమావేశంలో 40వ వార్డులో వివిధ సమస్యలపై మొదటి రోజు కౌన్సిల్లో అందజేసిన వినపతిపత్రలు పై 40వ వార్డు కార్పొరేటర్ గుండపునాగేశ్వరరావు జీరో అవర్లో మాట్లాడుతూ యారాడ రోడ్డు నిర్మాణం త్వరగా పూర్తి చేయాలని, కాకరలోవలో రిటైనింగ్ వాల్ నిర్మించాలని, AKC colony entrance double road నిర్మాణం, బిఎస్ఎన్ఎల్ వాల్ పక్క నుండి మరొక చిన్న రోడ్డు త్వరగా నిర్మించాలని, వాంబే హుడ్కో గృహాలకు సెకండ్ ఫ్లోర్కి వేరే పైప్ లైన్ ద్వారా వాటర్ ప్రాబ్లం క్లియర్ చేయాలని, షిప్యార్డ్ షాపింగ్ కాంప్లెక్స్ వద్ద ఓపెన్ జీమ్ ఏర్పాటు చేయాలని, వీటి యొక్క వినతిపత్రాలు సిఈ వద్ద ఉన్నాయని త్వరగా పూర్తి చేసి మా వార్డు అభివృద్ధికి తోడ్పడాలని కోరారు.
ఏ శుభకార్యానికి వెళ్ళా, అలాగే స్కూల్ పిల్లలు బయటకు వెళ్ళా చాలా ఇబ్బందిగా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ టెలిఫోన్ ఎక్స్చేంజ్ గోడ పక్క నుండి ఒక చిన్న రహదారిని ఒక ఆటో వెళ్ళే విధంగా దాన్ని ప్లాన్ చేసాం. దాన్ని మన జీవీఎంసీ పెట్టి శాంక్షన్ కూడా చేయించడం జరిగింది. ఈ ట్రైన్ని 4 మీటర్లు చేయడం జరిగింది, తగ్గించుకోవడం జరిగింది. ఆ ఉన్న ప్లేస్ లో ఆటో కోసం వెళ్ళే విధంగా మనం శాంక్షన్ చేసుకున్నాం. ఆ వర్క్ కూడా కాంట్రాక్టర్ కూడా మొదలు పెట్టడం జరిగింది. అది మట్టి ఫిల్లింగ్ అంతా చేసిన తర్వాత పోర్టు వారు దాన్ని అబ్జెక్షన్ పెట్టి దాన్ని లెటర్ జీవీఎంసీ లెటర్ పంపించి దాన్ని ఆఫ్ చేశారు. అది దానివల్ల మరి మనం అది మన ప్లేస్, మనం ట్రైన్ తగ్గించుకున్నాం, అయినా పోర్టు వాళ్ళు దాన్ని అబ్జెక్షన్ పెట్టారు. దాని మీద ఇంతవరకు జీవీఎంసీ వాడు వారికి రిటర్న్ లెటర్ పంపించడం జరగలేదు, ఆ వర్క్ కంప్లీట్ చేయడం జరగలేదు. అది స్టాప్ లో ఉంది మేడం. అది ఇమీడియట్ గా ఆ వర్క్ ని స్టార్ట్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే యారాడ మరి పర్యాటక ప్రాంతం, మరి అనేక మంది ఆ రూట్ వెళ్ళడం జరుగుతుంది. దాన్ని మన గత కమిషనర్ గారు దాన్ని రోడ్డు ఎక్స్చేంజ్ అంతా ఏర్పాటు చేయడం జరిగింది. వర్క్ అవుతుంది. మరి నెల రోజులు బట్టి రిస్క్ లేదని వర్క్ ఆఫ్ చేశారు. దానివల్ల రోడ్డు రాళ్ళు పైకి తేలిపోయి అందరూ కూడా మరి యాక్సిడెంట్లు అవి ఇబ్బంది పడుతున్నారు. ఆ వర్క్ ని కూడా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాం. అలాగే మరి ఏకేసీ కాలనీ రామాలయం వద్ద ఏదో రోడ్డు ఇరుగ్గా ఉంటుంది. దాని ముందు అది పోర్టు వారి స్థలం, మరి అది కూడా పోర్టు వారితో మాట్లాడి ఆ రోడ్డు ఎక్స్చేంజ్ చేయాలని కోరుకుంటున్నాం. మరియు మరి అక్కడ ఆ ప్రాంతంలో 62వ వార్డు, 63వ వార్డు, అలాగే 40 వార్డు అందరూ వాకింగ్ ప్రాంతంగా షిప్యార్డ్ గేట్ వరకు మరి అందరూ కూడా వాకింగ్ చేస్తుంటారు. మరి ఆ ఏరియాలో ఓపెన్ జిమ్ ఒకటి ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. మరి ఆల్రెడీ మీ ద్వారా ఆ వినతి పత్రాలు మరి సిఈ గారి దగ్గర ఉన్నాయి. మరి వర్క్లన్నీ కూడా తక్షణమే మరి శాంక్షన్ చేసి ఆ వర్క్ కంప్లీట్ చేస్తారని మరి మరి కోరుకుంటున్నాం మేడం. Thank you madam.